7 దశల లోక్సభ ఎన్నికల ప్రచార పర్వం ముగిసింది. ఎన్నికల ప్రచార పర్వంలో తలమునకలైన బీజేపీ, కాంగ్రెస్ సహా ప్రధాన పార్టీల నాయకులు ఇప్పుడు ఎవరికి తోచిన విధంగా వారు ఉపశమనం పొందుతున్నారు. ప్రధాని మోడీ మాత్రం kanyakumariలో ఏకాంత ధ్యానం చేయడానికి వెళ్లారు. తన 10 ఏళ్ల పదవీ కాలంలో ఎన్నికల ప్రచారంలో ఆయన రికార్డు సమయాన్ని వెచ్చించారని, భద్రతా కారణాల దృష్ట్యా ప్రభుత్వ ధనం కూడా విపరీతంగా ఖర్చయిందని విమర్శలు వచ్చాయి. అంతేకాదు, ప్రభుత్వ వ్యవహారాలపై శ్రద్ధ చూపడం లేదనే వాదనలు వచ్చాయి. అయితే ఇప్పుడు ఎన్నికలు ముగిశాయి. దీంతో kanyakumariలోని వివేకానంద శిలా స్మారకం వద్ద ధ్యానం చేయడానికి వెళ్లాలని మోడీ నిర్ణయించుకోవడం చర్చనీయాంశంగా మారింది. ప్రధానిగా ఆయన బాధ్యతలు ఎవరు చూస్తారనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. మోడీ ధ్యాన ముద్రలో వెళ్లడం సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. జూలై 6, 2022న జారీ చేసిన మంత్రి మండలి జాబితా ప్రకారం సీనియారిటీ పరంగా ప్రధాని తర్వాత కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ముందు స్థానంలో ఉన్నారు. మోడీ ధ్యానం చేస్తున్నందున ఆయన తన విధులను నిర్వర్తించలేకపోతే రాజ్నాథ్ సింగ్ బాధ్యత వహించాలి. ఇప్పటి వరకు మోడీ ఉప ప్రధానిగా ఎవరిని నియమించలేదు. తన మొదటి దఫా పాలనలో 2014 సెప్టెంబర్లో యుఎస్ లో పర్యటించినప్పుడు అప్పుడు హోంమంత్రిగా ఉన్న రాజ్నాథ్ సింగ్ ను అత్యవసర ప్రభుత్వ వ్యవహారాలను నిర్వహించడానికి మోడీ అధికారికంగా నియమించారు. ఈ మేరకు ఒక నోటు కూడా విడుదలైంది. అయితే మోడీ తన 2 రోజుల ధ్యానం కోసం బయలుదేరిన రోజు మే 30న ప్రధానమంత్రి కార్యాలయం నుంచి ఎటువంటి పత్రికా ప్రకటన వెలువడకపోవడం గమనార్హం. ప్రధాని బాధ్యతలు చూడటానికి ఇన్ఛార్జిగా ఎవరిని నియమించకపోవడం పట్ల మాజీ ఉన్నతాధికారులు సైతం మోడీ తీరును తప్పుబడుతున్నారు. ఓ మాజీ పిఎంఓ అధికారి మాట్లాడుతూ ఆయన న్యూక్లియర్ కమాండ్ కు ఏకైక అధిపతి కాబట్టి తాత్కాలిక ప్రధాని పేరును సూచించాలి. ఇన్ఛార్జిగా ఒకరిని నియమించకపోవడం చాలా బాధ్యత రాహిత్యం అని అన్నారు. ఒక మాజీ కేబినెట్ సెక్రటరీ మాట్లాడుతూ పాకిస్తాన్ తో తీవ్రమైన సరిహద్దు పరిస్థితి వంటి చాలా అత్యవసర విషయాలపై ప్రధాని పూర్తిగా అజ్ఞాతంలోకి వెళ్లలేదు. అలాంటి పరిస్థితుల్లో ఆయన తన ధ్యానం నుంచి మేల్కొనవలసి ఉంటుంది. అయితే సాధారణ విషయాలను ఆయన కేబినెట్ సీనియర్ మంత్రులు నిర్వహించగలరని చెప్పారు. మరో విదేశాంగ శాఖ మాజీ కార్యదర్శి మాట్లాడుతూ ఈ విషయంలో స్పష్టమైన సమాధానాలు లేవు. కానీ 3 విషయాలను పరిగణలోకి తీసుకోవాలి. మొదటిది, ప్రభుత్వం బహుశా స్వయంగా నడుస్తున్నది, చుట్టూ మంత్రులు లేకుండా మెరుగైన పని చేస్తున్నది. అయితే ప్రధాని నిర్ణయం అవసరమైన పరిస్థితి ఏర్పడినప్పుడు పిఎంఓ ఆయనకు అంతరాయం కలిగించాలా వద్దా అనే దానిపై నిర్ణయం తీసుకుంటుంది. ఒక ప్రధాని ఇలా పూర్తిగా అజ్ఞాతంలో ఉండటం ఆశ్చర్యకరం. ఇది సాధారణంగా జరగదు అని చెప్పారు. న్యూక్లియర్ ప్రోటోకాల్ తో చాలా ప్రావీణ్యం ఉన్న ఒక సీనియర్ మాజీ అధికారి మాట్లాడుతూ పిఎం లేదా కమాండ్ చైన్ లో ఎవరైనా అవసరమైనా లేదా చంపబడినా లేదా గైర్హాజరైనప్పుడు అనుపక్షానికి స్పష్టమైన అధికారం మరియు వారసత్వం ఉంటుంది. రక్షణ విషయంలో కూడా ఇదే వర్తిస్తుంది. మిగిలిన పౌరపక్షం గురించి, రాజ్యాంగ స్థానం గురించి ఖచ్చితంగా తెలియదు అని చెప్పారు. పిఎంఓ మాజీ అధికారి ఒకరు మాట్లాడుతూ సాంకేతికంగా ఎవరు బాధ్యత వహించాల్సిన అవసరం లేదు. ఆయన ధ్యానంలో ఉన్నాడు, కానీ అసమర్థుడు కాదు. ఏ రకమైన మెడికల్ కోమాలో కూడా లేరు. ఇది స్వీయంగా విధించుకున్న ఐసోలేషన్ కాబట్టి అత్యవసర పరిస్థితుల్లో ఉల్లంఘించవచ్చు. మన పొరుగున అణు కార్యకలాపాలు జరగగల ఏకైక అనూహ్య పరిస్థితి ఉన్నది. కాబట్టి మతపరమైన నిబంధనలను అధిగమిస్తూ ప్రధాని అప్రమత్తం చేయాలని ప్రోటోకాల్ డిమాండ్ చేస్తుంది అని చెప్పారు. 2019లో లోక్సభ ఎన్నికల ప్రచారం ముగిసిన వెంటనే ప్రధాని మోడీ కేదార్నాథ్ లోని రుద్రధ్యాన గుహలో ధ్యానం చేశారు. ఆ సమయంలో ఆయన ధ్యానంలో ఉన్న ఫోటోలు ప్రధాన స్రవంతి మీడియాతో పాటు సోషల్ మీడియాలోనూ విపరీతంగా ప్రచారానికి దారితీశాయి. అయితే 17వ సాధారణ ఎన్నికల చివరి రోజున ఆయన అందులో కేవలం 17 గంటలు మాత్రమే గడిపారు. ఇప్పుడు దాదాపు 2 రోజులు 45 గంటల పాటు కన్యాకుమారిలో ధ్యానంలో ఉంటున్నారు. అయితే ఎన్నికల కోడ్ సైలెంట్ పీరియడ్ అమల్లో ఉన్నప్పటికీ మోడీ ధ్యానం కోసం వెళ్లటం, మీడియా ప్రచారం కల్పించడం పట్ల గతంలోనూ భారత ఎన్నికల సంఘంకు ఫిర్యాదులు అందాయి. ఈసారి కూడా కాంగ్రెస్ మోడీ ధ్యానం విషయంలో విపరీత ప్రచారంపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ అధికారికంగా ఫిర్యాదు చేసింది. అయినప్పటికీ ఈసీఐ నుంచి ఎలాంటి స్పందన లేకపోవడం గమనార్హం. కన్యాకుమారిలో ధ్యానం చేయాలనే ప్రధాని నిర్ణయం చర్చనీయాంశంగా మారింది. ఇక్కడున్న శిలకు స్వామి వివేకానంద జ్ఞానోదయం పొందిన శిలగా పేర్కొన్నది. దీనికి వివేకానంద రాక్ అనేది పేరు. ఇది హిందూ మహాసముద్రం, అరేబియా సముద్రం, బంగాళాఖాతం సంగమం వద్ద kanyakumari వావతురై బీచ్ నుంచి 500 మీటర్ల దూరంలో ఉన్న ఒక చిన్న రాతి ద్వీపం. అయితే 1892లో స్వామి వివేకానంద ధ్యానం చేయడానికి kanyakumari తీరం నుంచి రాతి ద్వీపానికి ఈదారు. ఆయన అక్కడ 3 పగళ్లు 3 రాత్రులు తపస్సు చేసి జ్ఞానోదయం పొందారని ఆయన శిష్యుల నమ్మకం. మోడీ చాలా కాలంగా స్వామి వివేకానందను రోల్ మోడల్ గా ఆరాధిస్తుండటంతోనే ఆయన ఇక్కడ ధ్యాన నిర్ణయం తీసుకున్నట్టు ఆయన గురించి తెలిసిన వారు చెప్తున్నారు. అయితే ఆయన ధ్యాన నిర్ణయం ప్రచార ఆర్భాటం తప్పితే మరొకటి కాదని మరికొందరు ఆరోపిస్తున్నారు. ముఖ్యంగా దక్షిణాదిలో బీజేపీకి బలం లేదని, తమిళనాడులో ఆయన పర్యటనలు ఎన్నికల ముందు నుంచి ఎక్కువగానే జరిగాయని, ఇక్కడ ఆధ్యాత్మిక పేరుతో ప్రచారం కల్పించుకోవటమే మోడీ నిర్ణయంలో ఉన్న రహస్య అర్థమని అంటున్నారు. ధ్యాన స్థలంగా వివేకానంద శిలా స్మారకాన్ని ఎంపిక చేయడం కూడా ప్రాముఖ్యతను సంతరించుకున్నది. 2024లోనే తమిళనాడులో 7 సార్లు పర్యటించిన మోడీ గత 3 ఏళ్లలో తన దక్షిణ పర్యటనల్లో మూడో వంతుకు పైగా ఇక్కడే జరిగిందని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. 5 దక్షిణాది రాష్ట్రాలైన తెలంగాణ, ఏపీ, కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కర్ణాటకలో 131 లోక్సభ సీట్లు ఉన్నాయి. ఒక్క తమిళనాడు నుంచే అధికంగా 39 స్థానాలు ఉన్నాయి. దక్షిణాదిలో బీజేపీ ఏకైక అతిపెద్ద పార్టీగా అవతరిస్తుందని మోడీ అంచనా వేశారు. మే 20న పీటీఐకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన ఇదే వెల్లడించారు. ప్రధాని మోడీ కన్యాకుమారిలోని వివేకానంద రాక్ మెమోరియల్ వద్ద చేపట్టిన 45 గంటల ధ్యానంపై రామకృష్ణ మిషన్ అనుబంధ విద్యా సంస్థలు, విద్యావేత్తల మధ్య భిన్న వాదనలు వినిపిస్తున్నాయి. చవకబారు ఎత్తుగడ అంటూ కొంతమంది మోడీని విమర్శిస్తుండగా మరికొంతమంది ఇటువంటి దాని సంకల్ప బలం అవసరమని వాదిస్తూ మోడీని సమర్థిస్తున్నారు. స్వామి వివేకానంద 1897లో స్థాపించిన రామకృష్ణ మిషన్ అనుబంధ సంస్థల విద్యావేత్తలు ఈ విషయమై చీలిపోయారు. మీడియా దృష్టిని ఆకర్షించేందుకే ప్రధాని మోడీ లోక్సభ ఎన్నికల అనంతరం కన్యాకుమారిలోని వివేకానంద రాక్ మెమోరియల్ వద్ద ధ్యానం చేస్తున్నారని సీనియర్ నటుడు అసన్సోల్ టీఎంసీ అభ్యర్థి శత్రుఘ్న సిన్హా అన్నారు. గతంలో 2019 లోక్సభ ఎన్నికల సందర్భంలోనూ ఆయన కేదార్నాథ్ వెళ్లారని గుర్తు చేశారు. ఈ ఎన్నికల్లో గెలుపు కోసం మోడీ ఎన్నో ప్రయత్నాలు చేశారని, చివరి అస్త్రంగా ధ్యానం పేరుతో మౌన ముద్రను తెరపైకి తీసుకొచ్చారని తెలిపారు. ఇది నూతన ప్రచార పోకడ అని, కానీ చాలా ఆలస్యంగా జరిగిందని శత్రుఘ్న సిన్హా పేర్కొన్నారు. మోడీ టెలిఫోన్స్, కమ్యూనికేషన్స్, మీడియా ప్రతినిధులతో సహా అన్ని ఏర్పాట్లతో ధ్యాన కేంద్రానికి వెళ్లారని తెలిపారు. దేవుడిపై నమ్మకం ఉంటే ధ్యానం మీ ఇంట్లో చేయండి అని కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే శుక్రవారం సంచలన వ్యాఖ్యలు చేశారు. లోక్సభ ఎన్నికల ప్రచారం ముగిసిన తర్వాత ప్రధాని narendra modi సుదీర్ఘ ధ్యానం చేసేందుకు kanyakumariలోని వివేకానంద రాక్ మెమోరియల్ కు వెళ్లారు. ఈ నేపథ్యంలో మోడీ ధ్యానాన్ని ఉద్దేశించి మల్లికార్జున ఖర్గే ఈ విధంగా మాట్లాడారు. రాజకీయాలు, మతాలు ఎప్పుడు కలిసి ఉండకూడదు. ఈ రెండింటిని వేరుగా ఉంచాలి. ఒక మతానికి చెందిన వ్యక్తి మీతో ఉండవచ్చు, లేక మరొక మతానికి చెందిన వ్యక్తి మీకు వ్యతిరేకంగానూ ఉండవచ్చు. ఎన్నికలలో మతపరమైన భావాలను ముడిపెట్టడం సరికాదు. మోడీ kanyakumariకి వెళ్లి నాటకం ప్రదర్శిస్తున్నారు. ఈయన వేస్తున్న నాటకానికి ఇంతమంది పోలీసు అధికారులను నియమించి దేశంలో ఎంత డబ్బు వృధా చేస్తున్నారు. అక్కడికి వెళ్లి మీరు చేస్తున్న షో దేశానికి హాని కలిగించడమే. మీకు దేవుడిపై నమ్మకం ఉంటే మీ ఇంట్లోనే ధ్యానం చేయండి అని ఆయన అన్నారు.